లేదా? ఆ వీడియో మన రెండు రాష్ట్రాల మరి అధ్యక్షులు పెనుగొండ దుర్గాప్రసాద్ గారు హైందవ సైన్యాన్ని స్థాపించారు. అతను మన హైందవ ధర్మం కోసం అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు. మరి మన ధర్మం కోసం జైలుకి వెళ్ళడం, దెబ్బలు తినడం, మరి ఎన్నోసార్లు మరి చనిపోయే పరిస్థితి నుండి కూడా అతను దేవుడు రక్షించుకోవడం అన్నది జరిగింది. మరి మనం ఇక్కడ అడిగిన ఆ ఒక్క మాటను వాళ్ళు తీసుకొని ఆ మాటను నిలబెట్టుకోవడం కోసం మాత్రమే ఈరోజు మన ప్రాంతానికి మరి రావడం జరిగింది. అతను అసలు ఖాళీ ఉండరు. అనేకమైన ప్రాంతాల్లో అనేకమైన ధర్మ కార్యక్రమాలు చేస్తుంటారు. భజన తాళాలు ఇవ్వడం, డోలకులు ఇవ్వడం, విగ్రహాలు లేనక్కడ విగ్రహాలు ఇవ్వడం, ఇటువంటి దైవ కార్యక్రమాలు. ఎందుకంటే మన దేశం హిందూ దేశం, మన ఖండం భరతఖండం, మనం అందరం కూడా హిందువులం. మనకి ఒక సంస్కృతి, సంప్రదాయ భావాలన్నీ కొద్దిగా ప్రత్యేకంగా ఉంటాం మనం. మనం అడవిలో ఉంటాం, అడవిలో పెరిగినట్టు వాళ్ళం. అడవి మీద ఆధారపడి, వ్యవసాయం మీద ఆధారపడి బతికే ఆదివాసులుగా మనం ఈ ప్రాంతంలో మనం ఉంటున్నాం కనుక నాగరికతకి మనం దూరంగా ఉంటాం. ఎందుకంటే కింద ప్రాంతం వాళ్ళకి మనకు చూసుకుంటే చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆలోచించిందంతా కూడా విషపూరితమైన ఆలోచనలతో ఉంటారు వాళ్ళు. మనం ఏంటంటే అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలి అన్న భావనతో మనం ఉంటాం. ఎవరైనా కష్టంలో ఉంటే మనం చూసి చలించిపోతాం. వారు ఎవడైనా కష్టంలో ఉంటే ఆడు పోతే పోన్లే, నాకెందుకు అనేసి భావన కలిగి కిందన ఉంటారు. కాబట్టి స్వచ్ఛమైన ఆదివాసీ బిడ్డలంటే దేవునికే బాగా ఇష్టం. దేవుడు ఆదివాసుల్లోనే ఉన్నారు. ఎక్కడ చూసుకో, ఒక సింహాద్రప్పన్న కానీ, ఒక సింహాచలం కానీ, ఒక తిరుపతి కానీ, లేకపోతే ఒక భద్రాచలం కానీ, ఏ ప్రాంతంలో చూసుకున్నా దేవుడు కొండపైన ఉంటారు. కొండ కిందన మన ఆదివాసులం మనం అడవి మీద ఆధారపడి ఆ భగవంతుణ్ణి మనం స్మరించుకుంటూ భజనలు చేస్తూ, పండగలు చేస్తూ, కొత్తలు చేస్తూ, అనేకమైన పండగలతో మనం ఎంతో ఆనందదాయకంగా మనం జీవిస్తాం. అంతే, మన మనసు ఎటువంటిది? స్వచ్ఛమైన మనసు కాబట్టి ఆ దేవుడు కూడా ఆదివాసుల దగ్గరే ఉండాలనేసి కొండ ప్రాంతాల్లోనే ఉన్నారు. మీరు ఏ పుణ్యక్షేత్రంకైనా వెళ్ళండి, కొండల మీదే ఉంటాడు దేవుడు. అంతే, మన దేవుడు ఎంత దగ్గరగా ఉన్నాడు మనకి.
దేవుడికి మనం దగ్గరగా లేదు, దేవుడు మనకు దగ్గరగా ఉన్నాడు. అవునా కదా? మరి అటువంటి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, దేవుణ్ణి మనల్ని ప్రేమించాలి. మరి ఇటువంటి క్రమంలో కొంతమంది మన ఆదివాసీ బిడ్డలు తెలుసో తెలియకో నాకులాగా, మరి నేను కూడా ఒక క్రైస్తవుడిగా పోయాను, మీకు కొంతమంది తెలుసు కదా, నేను చెప్పాను.